మనిషికి చావు ఉంటుంది కానీ మనిషి అన్న మాటకు మాత్రం చావు ఉండదు అన్నట్టుగానే ఒక్కోసారి జరిగే సన్నివేశాలు మాత్రం అస్సలు మనుషుల్లో మరుపనేదే రాదు. ఎందుకనంటే వాళ్ళు స్వీయంగా అనుభవించిన కారణాలు కాబట్టి. అవి ఆనందంతో అనుభవించిన సన్నివేశాలైనా, బాధతో అనుభవించిన సన్నివేశాలైనా, భయంతో అనుభవించిన సన్నివేశాలైనా సరే ఒక్కో మనిషి దగ్గర అస్సలు మరపనేదే రాదు.
ఇది ఏలూరు జిల్లాలో జరిగిన ప్రభుత్వ హాస్పిటల్లో జరిగినటువంటి ఒక యథార్థమైన సంఘటన. ఇది జరిగి 10 ఏళ్ళ వరకు అవుతుంది. కానీ మనుషుల్లో మాత్రం అస్సలు మరుపు అనేదే రాలేదు ఈ సంఘటన విషయంలో. హాస్పిటల్లో ఉన్నటువంటి 13వ నెంబర్ ఫ్లోర్లోకి మాత్రం నర్సులు ఎవ్వరూ వెళ్ళేవారు కాదు. కొత్తగా ఎవరైనా వచ్చినా సరే వాళ్ళను కూడా ఈ నర్సులందరూ కలిపి ఆపేసేవారు.
అలాగే అనుకోకుండా ఒకరోజు ఒక నర్సు, కొత్త నర్సు వచ్చింది హాస్పిటల్కి. తన పేరు స్వాతి. తను కూడా చాలా అందంగా ఉంటుంది. అయితే తను వచ్చిన వారం రోజుల్లోనే నర్సులందరితో కలిసిపోయింది. అందరితో సన్నిహితంగా ఉండడంతో వాళ్ళు కూడా స్వాతికి కూడా 13వ ఫ్లోర్ దగ్గరికి వెళ్ళొద్దనే చెప్పారు.
ఇంతకీ ఆ 13వ వార్డు దగ్గరికి ఎందుకు వెళ్ళొద్దు అనేది ఎవ్వరు చెప్పలేదనమాట. అయితే ఈ నర్సుకి ఏదేమైనా సరే అక్కడ గురించి తెలుసుకోవాలి అని చెప్పేసి ఒకరోజు నైట్ మాత్రం అక్కడికి వెళ్ళింది. అక్కడ చూసిన దృశ్యాన్ని గురించి వచ్చిన తర్వాత నర్సులందరికీ చెప్పింది. అయితే వాళ్ళు అక్కడ ఏం చూసావని అడిగారు. దానికి స్వాతి, నేను అక్కడికి వెళ్ళేసరికి కరెంటు కూడా పోయింది, మొత్తం చీకటైపోయింది, నాకు ఏమీ కనబడడం లేదు. అయినా సరే నాకు ఒక టార్చ్ లైట్ అనేది దొరికింది. ఆ టార్చ్ లైట్ సహాయంతో నేను వెళ్ళి గది తలుపులు నెమ్మదిగా తెరిచాను. నేను గది తలుపులు తెరిచేటప్పటికీ అక్కడ ఒక ఆవిడ వైట్ డ్రెస్ వేసుకుని పిల్లాన్ని ఎత్తుకుని నుంచుని ఉంది. అప్పుడు నేను మేడం ఎవరు మీరు అని పిలిచాను. ఒక్కసారిగా నా వైపు వెనక్కి తిరిగి కోపంగా చూస్తుంది.
వెనక్కి
ఏమిటి మేడం ఏమైంది అని అక్కడికి భయం లేకుండా ఒక్కడుగు ముందుకు వేసి నేను అడిగాను. ఆమె కళ్ళల్లో మాత్రం నల్లగుడ్డు కనబడడం లేదు. నాకు అప్పటికే కొంచెం అనుమానంగా ఉంది. ఒక్కసారిగా ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. దాన్ని చూసి ఇక నా హార్ట్ బీట్ కూడా కొట్టుకోవడం ఆగిపోయింది. ఆమె ఉన్న బెడ్ పైన మొత్తం రక్తం మరకలు, ఆ రూమ్ నిండా రక్తం మరకలే. ఆమె ఒక్కసారిగా నాతో ఇలా అంటుంది, ఆ రోజే మీరు నా బిడ్డను కాపాడి ఉంటే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు అని అంటుంది. నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ కిందకి వచ్చేసాను. నేను కిందకి వచ్చే సమయంలో ఒక నర్సు నాకు ఎదురుగా నుంచుని ఉంది. తను మన నర్సే అనుకుని నేను మాట్లాడుతున్నాను. నాకు చాలా భయం వేసింది. కాళ్ళు చేతులు వణుకుపోతున్నాయి. అయినా సరే ఆ నర్సు నా వంక అలాగే చూస్తుంది. నేను అడిగాను, ఆ పైన ఎవరు ఉన్నారు అని చెప్పేసి. అయితే ఆ నర్సు, ఆ పైన ఉన్నది ఒక గర్భిణీ ఆత్మ, తను నీతో మాట్లాడిందా అని అడిగింది. నేను ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నాను, కానీ నాతో అసలు తను మాట్లాడలేదు అని చెప్తుంది నాతో. అసలు అక్కడ ఏం జరిగిందంటే 10 సంవత్సరాల క్రితం ఒక గర్భిణీ స్త్రీని నొప్పులు మొదలవడంతో హాస్పిటల్కి తీసుకువచ్చారు. అది కూడా 13వ వార్డులో చేర్చారు. అయితే తనకి నొప్పులు ఎక్కువ అవ్వడంతో ప్రసవం కాలేక తను అక్కడికక్కడే బిడ్డతో చనిపోయింది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం సమయానికి వైద్యం అందితే మాత్రం తల్లి బిడ్డ ఇద్దరూ బతికేవాళ్ళు అని అనుకున్నారు. అప్పటి నుంచి ఆ గర్భిణీ ఆత్మ అక్కడే తిరుగుతుందని అందరూ అనుకునేవారు. మరి రాత్రి నాకు కనబడిన నర్సు తెల్లవారేసరికి తను నాకు కనబడలేదు. ఎవరా అని నేను తోటి నర్సులను అడిగాను. దానికి వాళ్ళు చెమటలు కక్కేసి చెప్పడానికి చాలా భయపడుతున్నారు. అసలు తను ఎవరంటే తన ప్లేస్లో నేనంట, నేను నర్సుగా వచ్చింది, నాకన్నా ఒక నెల రోజుల ముందు ఆ ప్లేస్లో ఒక నర్సు జాయిన్ అయిందంట. అయితే తను ఇలాగే వెళ్ళొద్దు అంటే వెళ్ళిందంట 13వ ఫ్లోర్కి. ఇంకా వెళ్ళిన సారి నుంచి తను కనబడడం లేదంట. అందుకని చెప్పేసి ఆ నర్సులందరూ చాలా భయపడిపోయారు. ఇక నేను ఆ విషయాన్ని వదిలేసి యథావిధిగా రోజులాగానే మా ఇంటికి వెళ్ళిపోయాను. రాత్రంతా నిద్ర లేకపోవడంతో వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకున్నాను. ఆ మరుసటి రోజు హాస్పిటల్కి వెళ్ళి చూసేసరికి హాస్పిటల్లో పోలీసులు ఉన్నారు. ఏంటి పోలీసులు హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పేసి షాక్ అయ్యి నర్సుల దగ్గరికి వెళ్ళాను. అయితే ఆ నర్సులు ఎవ్వరూ నన్ను పట్టించుకోవడం లేదు. అసలు వాళ్ళ ముఖాలు ఎందుకో చాలా బాధగా ఉన్నాయి. ఏంటా అని ఒక్కసారిగా 13వ నెంబర్ ఫ్లోర్ వైపు చూశాను. అయితే ఆ బెడ్ పైన మొత్తం రక్తం మరకలు, నా డ్రెస్ కూడా ఆ బెడ్ పైనే ఉంది. మరి నేను ఎలా లేచాను అన్న సంగతి నాకే తెలియదు. అయితే ఇప్పుడు నేను చనిపోయాను, నేను మాట్లాడేది ఆత్మ అని నాకు అర్థమైంది. అందుకనే ఆ నర్సులు ఎవ్వరూ నాతో మాట్లాడటం లేదు, అసలు నన్ను చూడను కూడా చూడట్లేదు అన్నట్టుగా ఉన్నారు. అసలు ఇది ఎలా జరిగింది అని ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చారు.
పోలీసులు
హాస్పిటల్ మొత్తం నిశ్శబ్దంతో నిండిపోయింది. ఒక పక్కన పోలీసులు తమ స్టైల్లో విచారణ అనేది చేస్తున్నారు. వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అసలు ఏం జరిగింది అని కనిపెడుతున్నారు. రోజు నైట్ స్వాతి 1 గంట ఆ ప్రాంతంలో మెట్లు ఎక్కి 13వ ఫ్లాట్ దగ్గరకు వెళ్తుంది.
అక్కడ
13వ నెంబర్ ఫ్లోర్ దగ్గర నుంచుని ఆగి తలుపు తీయడానికి ప్రయత్నిస్తుంది. ఆమె వెనక ఎవ్వరూ లేరు, కానీ ఆమె షాడో మాత్రం కదులుతూనే ఉంది. ఇవన్నీ సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయినవి.
కానీ ఆ లోపలికి వెళ్ళిన తర్వాత జరిగిన దృశ్యాలు మాత్రం సీసీటీవీ ఫుటేజ్లో ఏవీ రికార్డ్ అయ్యలేవు. హాస్పిటల్ వాళ్ళు మాత్రం ఆ 13వ నెంబర్ ఫ్లోర్ని బ్లాక్ చేశారు. పూర్తిగా ఎవ్వరు వెళ్ళడానికి లేకుండా చేశారు. అయితే ఆ పోలీస్ ఆఫీసర్ మాత్రం అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కనిపెట్టాలి అని చెప్పేసి ఆ రోజు నైట్ అక్కడే ఉన్నారు.
దాదాపు 1 గంట ఆ ప్రాంతంలో 13వ ఫ్లోర్ నుంచి ఒక పెద్ద సౌండ్ అనేది వచ్చింది. అసలు ఆ శబ్దం ఏంటా అని చెప్పేసి చూద్దామని వెళ్ళారు.
అక్కడికి వెళ్ళేసరికి తలుపు శబ్దం వెనక ఎవరో గట్టిగా గాలి ఊదుతున్నట్లు సౌండ్ వినిపించింది. అయితే ఒక్కసారిగా తలుపు తెరిచేసరికి గోడపైన 3 ఫోటోలు వేలాడుతున్నాయి. అందులో ఒక ఫోటో మాత్రం స్వాతిది. తను రీసెంట్గా మిస్ అయిన నర్సు. ఒక్కసారిగా వాతావరణం మొత్తం చల్లబడిపోయింది. ఇక ఆ ఆఫీసర్ చుట్టూ చూస్తున్నాడు, కానీ ఎవ్వరూ కనబడటం లేదు. ఒక్కసారిగా ఏదో గాలి తనని తరుముతున్నట్లుగా అనిపించింది. ఇక ఆఫీసర్ అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ కిందకి వచ్చేశారు. ఇక అప్పటి నుంచి 13వ ఫ్లోర్ అనేది మూసేశారు. అటువైపుగా ఎవ్వరు వెళ్ళరు.
ఎవరు వెళ్ళరు.
కానీ హాస్పిటల్లోకి కొత్త మేనేజ్మెంట్ మారడం వల్ల ఈసారి 13వ ఫ్లోర్ని రిపేర్ చేయాలని అని నిర్ణయించారు.